మళ్ళీ ఉంటే ఎక్కువ. దిగనే దిగనే నన్ను. పదండి పదండి పదండి.
అసలు ఏంది మమ్మీ నుంచోలేకపోతుంది.
అది కూడా ఎక్కువ అమ్మాయి మళ్ళీ మనతో పాటే వచ్చింది. గట్టించకూడదు, బతికించాలి.
ఇది చూడు
సిమ్రాని కదా, సిమ్రాని అలాగే అందుకని మళ్ళా
చూడు, మన అంత స్పీడ్కి వెళ్తే అంత స్పీడ్కి పరిగెత్తుకుంటూ వచ్చింది.
బాగానే మళ్ళీ ఉంటే ఎక్కువ.
ఇప్పుడు ఈ పిల్లల దగ్గరికి వెళ్దాం.
లేరు,
వీళ్ళు ఆడికి పోరు.
ఇద్దరే ఉన్నారుగా. ఇంకోటి వచ్చిందన్న. ఓలమ్మో పిచ్చి పిల్లలు ఇట్టొచ్చారు. అందగత్తలు. సర్లే వాళ్ళు వస్తే ఏముంది
బకెట్లో తింటా ఉంటుంది ఇది. పిల్ల తల్లి అది. తింటుందిలే పిల్ల తల్లి కూడా.
కలిసి తింటే బాగుంటుంది.
మళ్ళీ వీళ్ళిద్దరు ఎక్కడికి చూడు మళ్ళీ. ఎందుకు వస్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు?
వాళ్ళంతే చిన్నిగాడ వస్తుంది. ఆగుబుడ్డి
అసలు ఆగట్లేదు వీళ్ళు.
బుడ్డోళ్ళు అంతే.
గుడ్డోళ్ళు అంటావు నువ్వు.
గుడ్డోళ్ళు అన్న, బుడ్డోళ్ళు అన్న.
గుడ్డోళ్ళు అన్నావా? మంచిది, పిల్లల్ని తప్పు అనకూడదు. ఈడేంటి సైడ్ పెట్టి లోపు
వాళ్ళు ముగ్గురు ఒకటే.
ఇంకెవరు రాలేదు. ఈ బుడిదేదో నా దగ్గరకు వచ్చి ఆట ఆడుతుంది.
ఏ ఇట్రా, ఏంది వాళ్ళతో దిగనే దిగనే నన్ను. పదండి పదండి పదండి.
అసలు నువ్వు దిగేదాకా కూడా లాగట్లేదు.
కాళ్ళు, నా కాళ్ళు, అమ్మో నా కాళ్ళు బుడ్డి పిచ్చి పిల్ల. దాటి బుడ్డి, దాబుడ్డి.
రచ్చ రచ్చ చేస్తున్నారు అసలు.
అటు ఉంది ఇంకో బుడ్డి, ఇంకొక బుడ్డి రావాలి. బుడ్డిరా
అప్పుడే చీకటి పడిపోయింది మమ్మీ అంత తొందరగా.
అటు కూర్చో. రా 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 రా.
ఓ వచ్చారమ్మ. వాళ్ళు ఎక్కడికి వెళ్ళి రావటం కాదు, నేను వచ్చినప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు పిల్ల అడుగుతుంది. అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు? నేను రావటం ఎంతసేపు లేట్ అవ్వాలా, కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళు.
వీళ్ళ అమ్మ కూడా అట్టే ఉందిగా.
అవును, జాగ్రత్త చూసుకో.
నువ్వు తిన్నావు కదమ్మా. ఓమైంది ఓమైంది.
ఆ? నా దగ్గరికే వస్తున్నాడు మమ్మీ. అటు సైడ్ పోరే. ఆగు ఆగు, వస్తాడు ఆగు. పిలువు మమ్మీ. లేదా?
వాళ్ళ అమ్మ షికార్లకి వెళ్ళింది.
అటు పోయి తినరా, నా దగ్గర కాదు. ఏంది మమ్మీ నిమిషంలో పోతుంది? ఏమో మరి నిమిషంలో పోతుంది అసలు.
ఏమైంది?
అమ్మచ్చి ముచ్చి. ఓ.
తినేవట్లేదా?
నేను పెట్టు మమ్మీ దీంట్లో.
ఆ క్యాన్ తీసుకున్నాను.
ఆ.
ఇంకోటి వస్తుంది.
ఇంకోటి వస్తుందా? రాని అప్పుడు పెడదాంలే. వచ్చిందిగా ఇది.
అది వస్తుందా?
అది వెళ్ళిపోతుందా?